మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబునిషేచనం పురరిపో దివ్యాభిషేకాయతే కించిద్భక్షితమాంసశేషకపళం నవ్యోపహారాయతే భక్తిః కిం న కరోత్యహో వనచరో భక్తావతంసాయతే.
ఇందులో శంకర భగవత్పాదులు భక్త కన్నప్పని ఉద్దేశించి చెప్తున్నారు. భక్త కన్నప్ప ఒక కిరాతకుడు, ఒక వేటగాడు. అతను గొప్ప శివభక్తుడు కూడా. ఆ శివభక్తుడు ఏం చేస్తాడంటే, ఆయన రోజు తను తెచ్చుకున్నటువంటి ఈ మాంస కబళాన్ని కొంత రుచి చూసేది బాగుందో లేదో ఒకసారి రుచి చూసి, ఆ శబరిలాగా రుచి చూసి బాగుంటే ఆ శివుడికి అర్పిస్తూ ఉంటాడు. ఆ శివుడికి అభిషేకం చేయాలి కదా, అభిషేకం చేయడానికి ఏం చేస్తాడు, నోట్లో కొంత నీరుని తీసుకుని ఆ భగవంతుడి మీద ఉమ్ముతాడు. అది ఆ భగవంతుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి అభిషేకంగా మారిపోతుంది. ఈ మాంస కబళం అప్పుడే వండినటువంటి నవ్య ఆహారంగా మారుతోంది అని ఆ శంకర భగవత్పాదులు భక్తుడు తలుచుకుంటే ఏం జరగదు అన్నట్టుగా ఈ భక్తి పరాకాష్ట అంటే భక్తి యొక్క తాదాత్మ్యంలో ఆ భక్త కన్నప్ప చేసేటటువంటి వ్యవహారాన్ని చూపిస్తున్నాడు. ఇలా ఒకరోజు ఆ భక్త కన్నప్ప శివుణ్ణి పూజిద్దామని వెళ్తే చేతిలో కొంచెం ఎంగిలి చేసిన మాంస కబళం ఉంది. నోటి నిండా నీటిని నింపుకున్నాడు. ఆయన చేత్తో పట్టురావచ్చు కదా అంటే చేతులు ఆల్రెడీ ఎంగేజ్ అయి ఉన్నాయి మాంస కబళంతో. కాబట్టి నోటి నిండా నీటిని నింపుకుని అభిషేకం చేద్దామనే సమయంలో ఆ శివుడి యొక్క ఒక కంటి నుంచి రక్తం బాగా కారిపోతుంది.
అప్పుడు ఈ కన్నప్ప చాలా బాధపడ్డాడు. అయ్యో, నా నాథుడికి ఇటువంటి దుస్థితి వచ్చింది, ఇప్పుడు నేనేం చేయాలి? నా కన్నును తీసి పెడతాను, పెడితే అప్పుడు ఈయనకి ఈ బాధ పోతుంది కదా అనుకుని తనేం చేస్తాడంటే తన దగ్గర ఉన్నటువంటి ఈ బాణం ములుకుతోటి తన కన్నును పెకిలించి ఆ శివుడికి అర్పిస్తాడు. అర్పిస్తే ఆ కారేటటువంటి రక్తం ఆగిపోతుంది. కానీ తమాషా ఏంటంటే రెండో కంటి నుంచి మళ్ళీ రక్తం కారడం మొదలెడుతుంది. అప్పుడు ఈ కన్నప్ప అనుకుంటాడు, నా రెండో కన్ను కూడా ఈ భగవంతుడికి ఇస్తాను అనుకుని, మరి ఎట్లా ఆ కన్ను ఎక్కడుందో ఎలా తెలుస్తుంది? అందుకని తను తొడుక్కున్నటువంటి ఆ చెప్పుని కాలుతో ఆయన యొక్క ఈ భ్రుకుటి మధ్యం దగ్గర నొక్కి పెట్టి అది గుర్తుగా పెట్టుకుంటాడు. ఆ ప్రదేశంలో కన్ను ఉంది, అక్కడ తను తన కన్నుని అమర్చాలి అనుకుని ఆ రెండో కన్నుని కూడా పెకిలించబోతున్నాడు. ఈ లోపుని ఆ శివుడు ఇతని యొక్క భక్తి పరాకాష్ఠకి మెచ్చి అతనికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఈ విధంగా ఆ భక్తుడు భక్తుల్లో మణిరాజం అయ్యాడు. భక్తుల్లో ఒక అమూల్యమైనటువంటి రత్నంగా కొలవబడ్డాడు. 63 నాయనారులో ఈ భక్త కన్నప్ప ఒకడు. ఇదే ఈ శ్లోకం యొక్క అంతరార్థం. ఇందులో భక్త కన్నప్ప అనే పేరు ఇవ్వలేదు, కానీ ఇది ఇందులో ఉండేటటువంటి ఆ విషయం అంతా కూడా భక్త కన్నప్ప విషయమే. ఇప్పుడు ఆ శ్లోకం చూద్దాం. మార్గావర్తిత పాదుక. మార్గావర్తిత పాదుక అంటే మాసిన, మలినమైన, జీర్ణమైన చెప్పులు. ఆ చెప్పులు వాడాడు. ఏం చేశాడు అది? పశుపతే అంగస్య కూర్చాయతే, ఆ బ్రుకుటి దగ్గర ఉన్నటువంటి నుదుటి మీద గుర్తుగా పెట్టాడు. అంటే కాలెత్తి ఆ తొడుక్కున్నటువంటి చెప్పుని ఆ నుదుటి మీద గట్టిగా నొక్కి పెట్టాడు. గండూషాంబు నిషేచనం. గండూష అంటే నోరు, అంబు అంటే నీరు. ఆ నోరంతా నీటితో నింపుకున్నాడు. ఆ నోటితో నింపినటువంటి ఆ నీరుని నిషేచనం అంటే ఉమ్మితే అది దివ్యాభిషేకాయతే, అది దివ్యమైనటువంటి అభిషేకమైంది. మామూలుగా దీన్ని అశౌచం అంటారు. చాలా శుచిగా చేయాలి భగవంతుడి యొక్క అభిషేకం అంటే. ఇలా చేస్తే మామూలుగా బెడిసి కొడుతుంది. ఎవరికి బెడిసి కొడుతుంది? ఎవరైతే కాముకత్వంతో ఓ కోరికతోటి ఇవన్నీ చేస్తూ ఉంటారో ఆ కోరికతో చేసేవాళ్ళు వాళ్ళు కంపల్సరీగా అందులో ఉండేటటువంటి ఆ నియామకాన్నంతటినీ ఏ ద్రవ్యాలు వాడాలి, ఏ సమయంలో పూజ చేయాలి, ఎటువంటి నైవేద్యం పెట్టాలి, ఎంతమంది ఋత్విక్కులు పిలవాలి, వాళ్ళకి ఎంత దక్షిణ ఇవ్వాలి, ఇటువంటి విధి విధానాన్నంతటినీ తప్పనిసరిగా ఏ లోటు లేకుండా అమలు చేయాలి. అందులో ఏమాత్రం తేడా జరిగినా బెడిసి కొడుతుంది. అలా చేస్తేనే అతని కోరిక తీరుతుంది. అయితే ఈ భక్త కన్నప్ప అతని నిస్వార్థమైనటువంటి ప్రేమ, ఆ ప్రేమతోటి ఇదంతా చేస్తున్నాడు. ఎప్పుడైతే ప్రేమతోటి నిస్వార్థంగా చేస్తున్నాడో అటువంటి భక్తుడికి ఈ రూల్స్ అవి పనిచేయవు. ఈ రూల్స్ అవి అవసరం లేదు, ఎందుకంటే అతని భక్తే ప్రధానం. కాబట్టి గండూషాంబు నిషేచనం దివ్యాభిషేకాయతే, ఈ నోట్లోని నీరు ఉమ్మినా కూడా దివ్యమైనటువంటి అభిషేకంగా మారిపోయింది. పురరిపుహు అంటున్నాడు. పురరిపుహు అంటే త్రిపురాలను ధ్వంసం చేసిన వాడు, అంటే త్రిపురాసురులను హతమార్చినవాడు ఆ శివుడు. కించిత్ భక్షిత మాంసశేష కబళం, కించిత్ భక్షిత మాంసశేష కబళం అంటే కొంచెం ఎంగిల్ చేసినటువంటి ఆ మాంస కబళాన్ని ఆ భగవంతుడికి అర్పిస్తున్నాడు. నవ్య ఉపహారాయతే, అది శుచిగా వండిన, అప్పుడే వండినటువంటి రుచికరమైనటువంటి వంటకంగా మారిపోతుంది. భక్తి కిన్న కరోతి, భక్తి ఏం చేయలేదు, భక్తి ఏదైనా చేస్తుంది అన్నట్టుగా అన్నమాట. అహో వనచరః భక్తావతంసాయకే, ఆహా ఈ వనచరుడు భక్తుల్లో రత్నమై నిలిచాడు కదా. శంకర భగవత్పాదులు కొనియాడుతున్నారు ఈ భక్త కన్నప్పని. అందుకే ఆయన 63 నాయనారులో ఒకరయ్యారు. అపిచేత్సు దురాచారో భజతే మాం అనన్యభాక్ సాధురేవ సమంతవ్య సమ్యక్ వ్యవసితో హి సహా అని మనకి భగవద్గీతలో వచ్చింది. అంటే మిక్కిలి దురాచారుడైనా కూడా అనన్య భక్తితో అనన్య భావంతో నా భక్తుడై నన్ను భజించినట్లయితే అతడు సత్పురుషుడిగానే భావింపదగినవాడు అని భగవంతుడే చెప్పుకున్నాడు. ఎందుకంటే అతను యథార్థంగా నిశ్చయమైనటువంటి బుద్ధి కలిగిన వాడు.
అని ఆ భగవంతుడు చెప్తున్నాడు. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి కంటి డొనేషన్. ఈ కన్నప్ప చేసినటువంటి సాహస కృత్యం ప్రపంచంలోనే మొట్టమొదటి కంటి డొనేషన్ అని హాస్యంగా స్వామీజీ చెప్తున్నారు. ఇంకా ఇటువంటి ఈ సంఘటనల అర్థం మనం విధి విధానాన్ని పూర్తిగా విస్మరించమని కాదు. కన్నప్ప చేశాడు కదా, నేను అలాగే చేస్తాను అని చేయమని దీని యొక్క ఉద్దేశం కాదు. మనం మన పూజా విధానం, మన స్వాధ్యయనం యథావిధిగా శాస్త్రోక్తంగా శాస్త్రం చెప్పింది చెప్పినట్టుగా చేయాలి. దాంట్లో ఎటువంటి మార్పులు చేర్పులు చేయకుండా ఆ శాస్త్రం ఎలా చెప్పిందో అదే విధంగా మనం చేద్దాం.